నమస్తే. మీరు గమనించారా, ఈ రోజుల్లో మన పిల్లలు చాలా డిస్ట్రాక్షన్స్తో ఉన్నారు. Phones, games, cartoons and social media. అందుకే వారి ఫోకస్ చాలా బలహీనంగా మారుతుంది. పేరెంట్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. మా పిల్లల మెమొరీ తగ్గిపోతుంది, కోపం పెరుగుతుంది, పరీక్షలంటే భయం ఎక్కువ అవుతుంది. కానీ ఇది కేవలం లైఫ్ స్టైల్ సమస్యనా? కాదు. దీని వెనక సైన్స్లో బలమైన కారణాలు ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, మన బ్రెయిన్ సైంటిస్టులు ఏం చెబుతున్నారు అంటే, ఎక్కువగా స్క్రీన్ టైం ఎవరైతే వాడుతున్నారో ఆ పిల్లల్లో డోపమైన్ అనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది. డోపమైన్ అంటే చాలా ఇంపార్టెంట్ కెమికల్. అది మన మైండ్లో, మన బ్రెయిన్లో మోటివేషన్, ప్రేరణను కలిగిస్తుంది. అలాగే ఒక రివార్డింగ్ కెమికల్. ఎప్పుడైనా మనం గెలిచాము అంటే ఆనందం కలగాలంటే డోపమైన్ రిలీజ్ అవ్వాలి. పిల్లలు ఎక్కువగా గ్యాడ్జెట్స్ వాడితే వెంటనే ఆనందం వస్తుంది, కానీ వాళ్ళ అటెన్షన్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతుంది. 2019లో జామా పీడియాట్రిక్స్ జర్నల్స్ ఏం చెబుతున్నాయంటే, రోజుకు 2 గంటల కంటే ఎవరైతే ఎక్కువగా స్క్రీన్ వాడతారో వాళ్ళ పిల్లలకు భాషా నైపుణ్యం అంటే లోవర్ లాంగ్వేజ్ స్కిల్స్ వస్తాయి అని, థింకింగ్ స్కిల్స్ కూడా చాలా తగ్గిపోతాయి. 2020లో ఫ్రాంటియర్స్ ఇన్ సైకాలజీ స్టడీ ఏం చెబుతుందంటే, డిజిటల్ డిస్ట్రాక్షన్స్ వల్ల పిల్లల ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్ అంటే ప్లానింగ్, ఫోకస్ అండ్ మెమొరీ ఈ మూడు కూడా చాలా బలహీనంగా మారుతాయి. దీని ఫలితం చదువులో కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, మెమొరీ బలహీనంగా మారడం, చిన్న ఎగ్జామ్స్కి కూడా చాలా ఫియర్ఫుల్గా ఫీల్ అవ్వడం జరుగుతుంది. దీనికి యోగా అనేది ఎంతవరకు హెల్ప్ చేస్తుంది అనుకుంటే, ఇది ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. మనకి ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గాలంటే సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది. చాలా సింపుల్ టెక్నిక్స్ యోగాలో చాలా ఉపయోగపడతాయి అని చెప్పేసి. అలాంటిది ఒకటి బ్రీతింగ్ ప్రాక్టీసెస్, అలాగే షట్కర్మలో త్రాటక ప్రాక్టీస్ అండ్ అలాగే గైడెడ్ మెడిటేషన్స్ అనేవి వీళ్ళ బ్రెయిన్ని మళ్ళీ రీప్రోగ్రామ్ చేస్తాయి. రీప్రోగ్రామ్ అంటే దీనినే న్యూరోప్లాస్టిసిటీ అని కూడా అంటారు. అంటే బ్రెయిన్ తనను తాను మళ్ళీ కొత్తగా ప్రోగ్రామ్ చేసుకోవడం అన్నమాట. ఇలా చేసుకోవడం మూలంగా వాళ్ళకి ఉన్న హ్యాబిట్స్ నుంచి మళ్ళీ మంచిగా కొత్తగా హ్యాబిట్స్ని ఫామ్ చేసుకుంటుందన్నమాట. అలాగే 2018 ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ యోగా స్టడీలో కూడా ఇలా 12 వారాలు యోగా ప్రాక్టీస్ చేసిన పిల్లల్లో అటెన్షన్ స్పాన్ చాలా ఎక్కువగా పెరిగింది, అలాగే వాళ్ళ మెమరీ కూడా చాలా బాగా పెరిగింది అని చెప్పి నిర్ధారించడం జరిగింది. అలాగే 2017లో కూడా frontiers in human neuro science అంటే మన బ్రెయిన్కి సంబంధించిన న్యూరో సైన్స్ ప్రకారం రీసెర్చ్ ఏం చెబుతుంది అంటే, ప్రాణాయామం వల్ల కార్టిసోల్ స్ట్రెస్ హార్మోన్ అనేది వాళ్ళలో తగ్గుతుంది. దాంతో వాళ్ళ మనసు చాలా ప్రశాంతంగా అవుతుంది, అలాగే ఫోకస్ కూడా చాలా పెరుగుతుంది.
సో ఇలాంటి ఎన్నో రకాల బెనిఫిట్స్ సింపుల్ యోగా ప్రాక్టీసెస్ చేయడం మూలంగా మన పిల్లలకి అందడం జరుగుతుందన్నమాట. మన మైథాలజీ కూడా ఏం చెబుతుంది? పూర్వం ఋషులు కూడా గురుకులంలో పిల్లలకు ముందుగా ఈ బ్రీధింగ్ ప్రాక్టీసెస్ని, శ్వాస నియంత్రణ ప్రాక్టీసెస్ని, అలాగే ఫోకస్కు కూడా సాధనలు చెప్పేవారంట. అందుకే అప్పట్లో గురుకులంలో పిల్లలకి వాళ్ళ మెమొరీ చాలా షార్ప్గా ఉండేది. ఇంట్యూషన్ పవర్, వాళ్ళ అంతర్గత శక్తి కూడా చాలా ఎక్కువగా, ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉండేవారు. వాళ్ళు ఏది చెప్పినా చాలా క్విక్గా గ్రాస్ప్ చేసే పవర్ వాళ్ళకు ఉండేది. ఓకే, మనలాగా వాళ్ళు బుక్స్లో చాలాసేపు రాస్తూ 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 కూర్చోలేదు. ఓకే, వాళ్ళు వినడంతోనే ఎక్కువగా నేర్చుకున్నారు, చూడడంతోనే ఎక్కువగా తెలుసుకున్నారు. సో అలాంటి యోగిక్ ప్రాక్టీసెస్ని తప్పకుండా ఈ రోజుల్లో మన పిల్లలతోటి ప్రాక్టీస్ చేయించాలి. సో ఈ రోజుల్లో కాబట్టి పేరెంట్స్, మన పిల్లలకి ఉన్నది సోమరితనము, లేజినెస్ కాదు, కానీ వాళ్ళ బ్రెయిన్ చాలా ఓవర్లోడ్ అయిపోతుంది, చాలా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటి? కేవలం ట్యూషన్లు పెట్టేయడం, హోంవర్క్స్ ఎక్కువ చేయించేయడం, చాలా క్లాసులు పెట్టేయడం కాదు. కానీ దీనికి సొల్యూషన్ ఏంటంటే వాళ్ళ బ్రెయిన్ని, వాళ్ళ బాడీని మన యోగిక్ సైన్స్, యోగా సైన్స్ తోటి బ్యాలెన్స్ చేయడం. ఓకే, మీకు మీ అందరికీ కూడా ఈ యోగా సైన్స్ గురించి బాగా అర్థమైంది అనుకుంటాను. యోగా అంటే జస్ట్ ఆసనాలు ఒక్కటే కాదండి, దాంట్లో చాలా ఉన్నాయి. ఆ చాలా ఆస్పెక్ట్స్ని మన పిల్లలకి ఎట్లా ఇవ్వాలా అనేది మనకు అర్థం కావాలి. సో మన పిల్లలకి ఇలాంటి ప్రాణాయామం, త్రాటక, బ్లైండ్ ఫోల్డ్ యాక్టివిటీస్, యోగా ఇవ్వగలిగితే వాళ్ళు చాలా ప్రశాంతంగా మారుతారు. మెమరీ చాలా షార్ప్ అవుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది తప్పకుండా. సో వాళ్ళలో కొందరు పిల్లలు లోపల లోపలే ఉంటారు, బయటికి రావడానికి మాట్లాడడానికి కూడా చాలా బెరుకుగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ పెరిగి వాళ్ళు బయటకు వచ్చి బాగా చక్కగా మాట్లాడగలుగుతారు. అందుకే నేను ఒక స్పెషల్ వర్క్షాప్ని డిజైన్ చేశాను. అది ఫోకస్ని, కాన్సన్ట్రేషన్ని, వాళ్ళ కామ్నెస్ని, వాళ్ళకి క్లారిటీ అండ్ కాన్ఫిడెన్స్, అలాగే none other than the character కూడా, క్యారెక్టర్ కోసం కూడా మంచి వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ కూడా ఇంక్లూడ్ చేసి ఇలాంటి వర్క్షాప్ ఒకటి డిజైన్ చేశాము. సో మీరు మీ పిల్లలకి నిజంగా బ్రైట్ ఫ్యూచర్, బెటర్ ఫ్యూచర్ కావాలి అనుకుంటే ఈ సాధనలతో తప్పకుండా మొదలుపెట్టండి. మా జ్ఞాన జ్యోతి కిడ్స్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వడానికి ఆల్రెడీ the link in the బయోలో ఆల్రెడీ లింక్ పెట్టాము. ఒక రోజు ఫ్రీ డే వర్క్షాప్ ఉంటుంది, దానికి ఎన్రోల్ చేసుకోండి. దాంట్లో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి తప్పకుండా. అప్పుడు మా పిల్లలకి కూడా ఈ ప్రోగ్రామ్ చేయించాలి అనే మంచి హోప్, కాన్ఫిడెన్స్ వస్తుంది. మీ పిల్లలకి మంచి బ్రైట్ ఫ్యూచర్ని కూడా ఇవ్వగలుగుతారు. Okay, thank you.